మహోన్నతుడ, ఘనుడ, మంచి ప్రభువా, గొప్ప తండ్రి, అయా మరణము తర్వాత ఉన్న స్థితిని మీరు ఒక శ్రేష్టమైన మర్మములను ప్రభా బయలుపరిచారు. నిజముగా మా జీవితాలు ఈ శరీరముతో ముగింపు కాదు, కానీ శరీరములో నుంచి బయటికి వెళ్ళినాక జీవితం ఉన్నది. అది వెయ్యేళ్ళ జీవితము ప్రభా, మీతో ఉండేటువంటి యుగయుగాలు జీవితము తండ్రి. నా తండ్రి మీ స్తోత్రము ప్రభా. నీ బిడ్డలు ఆ విషయాలను గ్రహించి నా తండ్రి ఇక్కడతో కాదు, నా జీవితం యుగయుగాలు ఉంది, దేవునితో నా జీవితం ఉండాలని ఆలోచన తలంపులు కలిగి ఈ చుట్టుపక్కల ఉన్న వారు, సంఘము, కుటుంబీకులు నా తండ్రి ఆ రీతిగా సిద్ధపాటు కలిగి ఉండుటకు ప్రేరేపించబడి కొనసాగుటకు సహాయం చేయండి. నామకార్థముగా భక్తి చేయకూడదు ప్రభా, ఆచార భక్తి చేయకూడదు, వాడుక వేడుకగా ఎవరినో ప్రభా చూపించాలి, ఎవరినో మెచ్చించుకోవాలి, హెచ్చించుకోవాలి కాదు. కానీ తండ్రి నిత్యముగా మేము జీవాన్ని పొందుకుంటానికి, నిత్య రాజ్య వారసత్వపు హక్కును కలిగి ఉండటానికి ఇక్కడ ఉండగానే సిద్ధపడమని చెప్పారు. అనేక విషయాలు ఇప్పుడు విశదపరిచారు తండ్రి. విన్న నీ బిడ్డలు నిశ్చయముగా జీవ పునరుత్థానములో అయా పితరులైన మా స్వజనులతో కలుసుకోవాలన్న ఆశతో, ఆసక్తితో సిద్ధపాటు కలిగి నిశ్చయముగా మీ బిడ్డలుగా, మీ సాక్షులుగా జీవించుటకు సహాయం చేయండి. మీ కాయాసకరమైన వ్యతిరేకమైనది అంతా కూడా విడిచిపెట్టి అయ్యా మీ యొక్క శ్రేష్టమైన పరలోకపు జ్ఞానముతో నింపబడి మీ చిత్తానుసారముగా అందరూ కూడా నడిపించబడాలని కోరుకుంటున్నాం. వారు కూడా కోరుకొని ఆ రీతిగా కొనసాగునట్లుగా సహాయం చేయమని, ఇప్పుడు వరకు చేసిన కార్యములలో ఏమన్నా మీకు ఆయాసకరమైనది ఉన్నట్లయితే దయతో క్షమించమని, మన్నించమని అడుగుతూ తండ్రి మీకే స్తుతులు వందనాలు చెల్లిస్తున్నా. మీరు నిశ్చయముగా ప్రేమ కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు తండ్రి. అయ్యా విడిచి వెళ్ళిన, అయ్యా తల్లి విడిచి వెళ్ళిన, తండ్రి విడిచి వెళ్ళినా నేను విడువనని చెప్పారు. విడువని ఎడబాయిన తండ్రి నాయన మీ స్తోత్రం. మీరే తల్లిగా, తండ్రిగా, మార్గదర్శకుడిగా, దేవుడుగా, ప్రభుగా ఉండి నీ బిడ్డలను నడిపించండి. మీరే నడిపించండి, బలపరచండి. చుట్టూన్న వారితో, వీరికి వీరితో వారికి సమాధానము కలుగు చేయండి. నిత్యముగా ప్రతి విధమైన ఆటంకాలన్నీ యేసు నామములో కొట్టివేస్తున్నాం. నిత్యముగా మీకు వ్యతిరేకమైన ఆయుధము ఏది వర్ధిల్లదని చెప్పారు. నిత్యముగా రీతిగా ప్రభా మీకు మహిమకరముగా నీ బిడ్డలు జీవించి కొనసాగునట్లుగా మీ దీవెన ఆశీర్వాదములు దయచేయమని ముందున్న సమయం అంతా మీకు మహిమకరముగా జరిగించమని మీ దీవెన ఆశీర్వాదముల కుటుంబానికి, రక్త సంబంధులకు, బిడ్డలందరికీ చేరొచ్చిన నీ దాసులు మేము అందరికీ సదా అనుగ్రహించి మీకు మహిమకరముగా నడిపిలో బ్రతుకుతున్న బిడ్డలు ఇంకా జీవిస్తున్నారంటే దేవుడు జీవింప చేయాలని కోరుకుంటున్నాడు. మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించాలని కోరుకుంటున్నాడు గనక ఇంకా జీవిస్తున్నాం. దేవునికి స్తోత్రం. తప్పకుండా కుటుంబం అంతా జీవించుదురుగాక, నామకార్థ భక్తి నుంచి విడుదల పొందుదురుగాక, నిత్య రాజ్యానికి వారసులగుదురుగాక, నిత్యముగా ఆదరించబడుదురుగాక, నిత్యముగా దుఃఖ వేదనల నుండి తొలగిపోయి నిత్యత్వానికి వారసులుగా మార్చబడుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.